నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఘనంగా జరిగిన ఆరుద్రోత్సవం, స్వామివారికి వేడి నీటితో అభిషేకం చేసిన అర్చకులు. మున్సిపల్ పరిధిలో ఇంటి పన్నుల వసూలుపై సమీక్ష జరిపిన ఇన్ఛార్జ్ కమిషనర్ నాగరాజు, srikalahasti పట్టణంలో వంద శాతం పన్ను వసూలుపై దృష్టి సారించాలన్న కమిషనర్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా srikalahasti లో ఐఎఫ్టియు సమావేశం. పరిశ్రమల పేరుతో భూములు లాక్కోవడాన్ని తీవ్రంగా ఖండించిన ఐఎఫ్టియు నాయకులు. నివర్ తుఫాన్ సంభవించి నెల కూడా పూర్తి కాకముందే నష్టపరిహారం విడుదల. పదిహేడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. బ్రిటన్లో వెలుగు చూసిన కొత్త తరహా వైరస్పై అప్రమత్తమైన ఏపీ ప్రభుత్వం. యూకే నుంచి గత నెలగా వచ్చిన వారిపై ప్రత్యేక దృష్టి పెడుతున్న సర్కార్. శ్రీకాళహస్తీశ్వరాలయంలో బుధవారం ఆరుద్ర ఉత్సవం జరగనుంది. స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా వేడి నీటితో అభిషేకం నిర్వహించడం ఈరోజు ప్రత్యేకత. ఈ సందర్భంగా ఉదయం సుమారు రెండు గంటలకు పైగా స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులను అనుమతించరు. బుధవారం శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఆరుద్ర ఉత్సవం జరగనుంది. స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్ర కావడంతో ఆలయంలో విశేష కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాకుండా అమ్మవారు పుష్పవతి అయిన రోజు కూడా కావడంతో అమ్మవారికి కూడా వేడి నీటితో అభిషేకం చేయడం ఆనవాయితీగా ఉంది. ఏడాదికి ఒకరోజు స్వామి అమ్మవార్లకు వేడి నీటితో అభిషేకం చేయడం ఈ క్షేత్రంలో ప్రత్యేకత. ఈ సందర్భంగా నటరాజస్వామి కూడా ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు అర్చకులు. అయితే కరోనా కారణంగా ఈ ఉత్సవాలు ఏకాంతంగా నిర్వహించేందుకు దేవస్థానం అధికారులు నిర్ణయించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో మరో ప్రాంతంలో కూడా ఈరోజు గోపూజ ప్రారంభమైంది. దక్షిణ గోపురం వద్ద కూడా గోపూజను ప్రారంభించారు అధికారులు. టికెట్ ధర నూట పదహారు రూపాయలుగా నిర్ణయించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రతిరోజు తెల్లవారుజామున గోపూజ జరుగుతుంది. గోపూజ పూర్తయ్యాకే భక్తులను ఆలయంలోకి అనుమతిస్తున్నారు. పెద్దిరాజు ఈవోగా బాధ్యతలు తీసుకున్నాక తూర్పు గోపురం వద్ద సప్త గోకులం పేరుతో ఏడు గోవులను పూజించే కార్యక్రమం ప్రారంభించారు. అదేవిధంగా నాలుగో గోపురం వద్ద కూడా గోపూజ ప్రారంభించడం జరిగింది. నూట పదహారు రూపాయల టికెట్ కొనుగోలు చేసిన భక్తులు గోపూజ చేసేందుకు అర్చకుడిని కూడా నియమించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పెంచిన మున్సిపల్ పన్నులు తగ్గించాలని డిమాండ్ చేస్తూ srikalahasti లో ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరిగాయి. పార్టీ కార్యదర్శి మణి ఆధ్వర్యంలో వార్డు సచివాలయం వద్ద కార్యాలయాల వద్ద నిరసన తెలిపి వినతిపత్రాలు అందించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నూట తొంభై ఆరు నూట తొంభై ఏడు జీవోలు విడుదల చేసింది. దీని ప్రకారం ఆస్తి పన్ను, ఖాళీ స్థలాల పన్ను, మంచినీటి పన్ను, మురుగునీటి పన్ను, చెత్త పన్నులు పెంచడం జరిగింది. సిపిఎం కార్యదర్శి మణి ఆధ్వర్యంలో ఈరోజు srikalahasti పట్టణంలో వార్డు సచివాలయాల వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కరోనా కారణంగా మార్చి నెల నుంచి ప్రజలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని, కూలీలు, ప్రైవేట్ ఉద్యోగులు ఉపాధి లేక అవస్థలు పడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం పన్నులు విపరీతంగా పెంచుతూ జీవో ఇవ్వడం దారుణమని ఆరోపించారు. పన్నుల్లో యాభై శాతం రాయితీ ఇవ్వడంతో పాటుగా అపరాధ రుసుము రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పాత పన్నుల విధానంలో ఆస్తి విలువ ఆధారంగా పన్నులు విధించాలని డిమాండ్ చేశారు. జీవోలు వెనక్కి తీసుకోకుంటే ఆందోళన చేస్తామని హెచ్చరించారు పార్టీ నాయకులు. srikalahasti పట్టణంలో పన్నులు వంద శాతం వసూలు చేయాలని ప్రాంతీయ సంచాలకుడు నాగరాజు సిబ్బందిని ఆదేశించారు. ఇన్ఛార్జ్ కమిషనర్ హోదాలో ఆయన ఈరోజు మున్సిపల్ సిబ్బందితో, సచివాలయ సిబ్బందితో ప్రత్యేకంగా సమావేశం జరిపారు. పట్టణంలో సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సిబ్బందిని ఆదేశించారు. srikalahasti మున్సిపల్ ఆఫీసులో ఈరోజు మున్సిపల్ ప్రాంతీయ సంచాలకులు నాగరాజు సిబ్బందితో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. కమిషనర్ శ్రీనివాస్ అనారోగ్యంతో ఉండడంతో ఆయన ఇన్ఛార్జ్ కమిషనర్గా వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా సిబ్బందితో సమావేశమై పలు విషయాల గురించి చర్చించారు. ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్ను, మంచినీటి పన్ను వెంటనే వసూలు చేయాలని, వంద శాతం వసూలు చేసి రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉండాలని సిబ్బందికి సూచించారు. సచివాలయ సిబ్బంది సహకారంతో పన్నులు పూర్తిగా వసూలు చేయాలని, అధికంగా బకాయిలు ఉన్న వారికి వెంటనే నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు. పారిశుధ్యం, మంచినీటి సరఫరా సక్రమంగా చేయాలని సిబ్బందిని ఆదేశించారు. అనధికార లేఅవుట్స్పై దృష్టి పెట్టాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కరోనా తగ్గుముఖం పట్టినా రెండో దశ ప్రారంభమైందని, అందువల్ల ప్రజలు అన్ని జాగ్రత్తలు తీసుకునే విధంగా సిబ్బంది సూచనలు చేయాలన్నారు ప్రాంతీయ సంచాలకులు నాగరాజు. ఈ సమావేశంలో మేనేజర్ ఉమామహేశ్వరరావు, డిఈ వెంకటరమణ, సిబ్బంది విజయ్ కుమార్, నారాయణ రెడ్డి, రవికాంత్ తదితరులు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో ఈరోజు ఐఎఫ్టియు సమావేశం జరిగింది. త్వరలో జరిగే జాతీయ శిక్షణ కార్యక్రమం గురించి ఉద్యమ నిర్వహణపై చర్చించారు. పరిశ్రమల పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భూములు స్వాధీనం చేసుకోవడంపై ఆందోళన వ్యక్తం చేశారు నాయకులు. srikalahasti పట్టణంలో ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. జిల్లాలో సత్యవేడు నియోజకవర్గం తర్వాత srikalahasti నియోజకవర్గంలో ఎక్కువగా పరిశ్రమలు ఏర్పాటవుతున్నాయని తెలిపారు. అయితే పరిశ్రమల్లో పనిచేసే వారికి తగిన వసతులు సమకూర్చడం లేదని, కనీస వేతనాలు అమలు చేయడం లేదని ఆరోపించారు. అంతేకాకుండా పరిశ్రమల కోసం భూములు స్వాధీనం చేసుకుంటున్నారని, దీంతో రైతులకు ఉపాధి లేకుండా పోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో పాటు స్వాధీనం చేసుకున్న భూమికి నష్టపరిహారం తక్కువగా ఇస్తున్నారని, ఆలస్యంగా ఇస్తున్నారని విమర్శించారు. అంగన్వాడీ ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత లేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. త్వరలో రాజకీయ శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేస్తామని, ఐఎఫ్టియు ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తామని వివరించారు నాయకులు. ఈ సమావేశంలో హరికృష్ణ, భారతి, రమేష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పదిహేనేళ్ల కాలంలో మనం ఒక అధ్యయనం చేస్తే నూట డెబ్బై ఐదు పరిశ్రమలు పైగా సత్యవేడు నియోజకవర్గంలో వచ్చాయి. అది కాకుండా మన శ్రీ సిటీ నూట పది పరిశ్రమలు ఇప్పుడు ఉత్పత్తి స్టార్ట్ చేయనే మరో ఇంకొక నూట యాభై పరిశ్రమలు రాబోయే ఐదారేళ్లలో స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా కాళహస్తి నియోజకవర్గంలో తీసుకుంటే ఇక్కడ అనేక పరిశ్రమలు వచ్చినాయి. అటు కజారియా కావచ్చు, అటు రాక్మెన్ కావచ్చు, ఇంకా అనేక పరిశ్రమలు కొత్తగా వచ్చాయి. ఈ కాలంలో ఇది ఒక పక్క మనకు స్పష్టంగా కనిపిస్తుంటే మరో పక్క మన రైతన్నులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. భూ బ్యాంక్ పేరుతోటి వేలాది ఎకరాల్ని ఇక్కడ స్వాధీనం చేసుకుని అదేవిధంగా అనేక మందిని ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే భూములకు దూరం చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారాలు ఇవ్వడంలో కూడా ఆలస్యం చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి మరో పక్క మనకు కనిపిస్తుంది.
మంగళవారం సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో హనుమంతుడికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరిగాయి. ఆలయ ఆవరణలో పదహారు కాళ్ల మండపంలో ఉన్న ఆంజనేయ స్వామి మూర్తికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు అర్చకులు. అంతేకాకుండా ప్రత్యేక అలంకారం చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. భక్తులు విశేషంగా స్వామిని దర్శించుకున్నారు. srikalahasti ప్రాంతంలోనే కాకుండా జిల్లాలో కూడా మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి. వాగులు వంకలు ఇంకా పారుతున్నాయి. చెరువుల్లో, జలాశయాల్లో నీళ్లు నిండుగా ఉన్నాయి. ఈ సందర్భంగా పలువురు మత్స్యకారులు చేపలు పడుతున్నారు. స్వర్ణముఖి నదిలో ఒక వేటగాడు చేపల కోసం వలవేయగా చేపలు పడకపోగా పాము వలలో చిక్కుకుంది. పాము ఎటూ పోలేక వలలో చిక్కుకుపోవడంతో వేటగాడు దాన్ని తప్పించేందుకు ప్రయత్నాలు చేస్తాడు. చివరకు వలను కోసి పామును వదిలేయడం జరిగింది. చేపలు లేక పాము వల్ల వలను కోసేయాల్సి వచ్చిందని ఆ మత్స్యకారుడు ఆవేదన వ్యక్తం చేస్తాడు. తొట్టంబేడు మండలం రౌతు సూరమాల గ్రామంలో ఈరోజు దత్తాత్రేయ జయంతి ఘనంగా జరిగింది. గ్రామంలో దత్తాత్రేయ స్వామి మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానికులే కాకుండా సమీప ప్రాంతాల ప్రజలు, srikalahasti నుంచి భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉదయం నుంచి రాత్రి వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథి రోజున దత్త జయంతిగా జరుపుకోవడం ఆచారంగా వస్తోంది. ఈ నేపథ్యంలోనే పలు చోట్ల దత్తాత్రేయ స్వామి ప్రత్యేక పూజలు చేసి నివేదనలు సమర్పించారు భక్తులు. రైతుల విషయంలో ఏపీ సీఎం జగన్ ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారు. ఈ నేపథ్యంలో రైతు కేంద్రంగా ఇప్పటికే పలు నిర్ణయాలు తీసుకున్న సీఎం తాజాగా నివర్ తుఫానుకు సంబంధించిన నష్టపరిహారాన్ని నెలల వ్యవధిలో చెల్లించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సీఎం జగన్ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులపై సీఎం జగన్ ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. గ్రామస్థాయిలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసిన సీఎం రైతులకు లబ్ధి చేకూరేలా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా తుఫాను కారణంగా నష్టపోయిన రైతులను తొందరగా ఆదుకునేందుకు సీఎం జగన్ దృష్టి సారించారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన శ్రీలంక సమీపంలో ఏర్పడే నివర్ తుఫాను తీవ్ర నష్టం కలిగించింది. ముఖ్యంగా chittoor, నెల్లూరు, కడప, గుంటూరు జిల్లాల్లో తుఫాను సృష్టించిన ఉధృతి రైతులకు కన్నీరే మిగిల్చింది. ఈ నేపథ్యంలో తుఫాను ప్రభావం నుంచి నష్టం తగ్గించేందుకు ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో తుఫాన్ అనంతరం నష్టం అంచనాపై ప్రత్యేక దృష్టి సారించి నివేదికలు సిద్ధం చేసింది. ఇంతటితో ఆగకుండా ప్రత్యేకంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయిన సీఎం కేంద్ర సహాయం కోరారు. వెంటనే కేంద్రం నుంచి వచ్చిన ప్రత్యేక బృందం తుఫాన్ నష్టం అంచనా కోసం రెండు రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించి నివేదిక సిద్ధం చేసింది. ఈ తతంగం ఓవైపు జరుగుతున్న నేపథ్యంలో రైతులకు తక్షణ సహాయం అందించడంపై ఏపీ సర్కార్ దృష్టి సారించింది. తుఫాను సంభవించి నెల కూడా నిండకముందే ఈరోజు తుఫాన్ పంట నష్టం కింద ఆరు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు, వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ కింద పన్నెండు వందల ఇరవై కోట్లు, మొత్తం పదిహేడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు రైతు ఖాతాలో జమ చేశారు సీఎం జగన్. ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులో ఆన్లైన్ ద్వారా జరిగిన ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, పలువురు రైతులు పాల్గొన్నారు. రైతులకు ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత సీఎం జగన్ వివరించారు. అనంతరం ఈ మొత్తాన్ని రైతుల ఖాతాల్లోకి నేరుగా ఆన్లైన్ ద్వారా బదిలీ చేశారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేక ఎస్టీ కమిషన్ ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించింది. కేంద్రం ఆధీనంలో ప్రత్యేక ఎస్సీ ఎస్టీ కమిషన్లున్నాయి. అయితే ఏపీ విషయంలో మాత్రం ఎస్సీ ఎస్టీలకు కలిపి ఒకే కమిషన్ పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ప్రత్యేక ఎస్టీ కమిషన్ ఏర్పాటుపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ మేరకు నిన్న కొత్త ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ప్రత్యేక ఎస్టీ కమిషన్ ఏర్పాటుకు నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. గత ఎన్నికల సందర్భంగా సీఎం జగన్ ఎస్టీలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన కసరత్తు ప్రభుత్వం ప్రారంభించి తాజాగా ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసింది. త్వరలో ఈ కమిషన్కు సంబంధించిన నిర్వహణ కమిటీలను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. chittoor జిల్లాలో ఎర్రచందనం స్మగ్లింగ్పై నిఘా పెంచారు అధికారులు. దీంతో భారీగా అక్రమ రవాణా అవుతున్న ఎర్రచందనం దొంగలతో పాటు స్మగ్లర్లు దొంగలతో పాటుగా పట్టుబడుతున్నారు. మొన్నటికి మొన్న పక్కా వ్యూహంతో లారీలు తమిళనాడుకు భారీగా తరలిపోతున్న రెండు వందల ఇరవై ఏడు దొంగల లారీ స్వాధీనం చేసుకున్నారు. తాజాగా ఈరోజు కరకంబాడి రోడ్డులో హరిత కాలనీ వెనుక వైపున పద్దెనిమిది ఎర్రచందనం దొంగలు పదహారు గొడ్డలతో సహా వంట సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఎర్రచందనం స్మగ్లర్ల ఆట కట్టించేందుకు సరికొత్త వ్యూహాలతో ముందుకెళ్తున్నారు టాస్క్ ఫోర్స్ సిబ్బంది. తమిళనాడు, కర్ణాటక వెళ్లే రెగ్యులర్ మార్గాల్లోనూ కాకుండా స్మగ్లర్స్ రవాణా చేసే అనేక మార్గాల్లో ప్రత్యేక నిఘా పెంచారు. సిబ్బందితో కాకుండా అక్కడ ఉన్న సీసీ కెమెరాలు కూడా అమర్చారు. ఫలితంగా దాదాపు రోజు తరలిపోతున్న కోట్లాది రూపాయలు విలువయ్యే దొంగలు స్వాధీనం చేసుకుంటున్నారు. ఈ కోవలను డిసెంబర్ ఇరవై ఆరున భారీ స్థాయిలో రెండు వందల ఇరవై ఏడు దొంగల ఎర్రచందనం లోడ్ స్వాధీనం చేసుకున్నారు. పిచ్చాటూరు సమీపంలో అప్పంబేడు వద్ద లారీలో రవాణా చేసేందుకు సిద్ధంగా ఉన్న రెండు వందల ఇరవై ఏడు ఎర్రచందనం దొంగలు స్వాధీనం చేసుకున్నట్టుగా టాస్క్ ఫోర్స్ డీఎస్పీ వెంకటయ్య తెలిపారు. గత ఐదు రోజుల నుంచి తమకు సమాచారం మేరకు పక్కా వ్యూహంతో మాటు వేసి మరీ పట్టుకోగలిగామన్నారు. స్మగ్లర్స్ తెలివిగా రవాణా వాయిదా వేస్తూ వచ్చారని తెలిపారు. అయితే శనివారం తెల్లవారుజామున రవాణా చేస్తుండగా తమ బృందం లారీని అడ్డుకుందని చెప్పారు. లారీ డ్రైవర్ను పట్టుకోగలిగామని అతన్ని విచారించి స్మగ్లింగ్ అసలు కారకులపై ఆరా తీస్తున్నామని తెలిపారు. లారీ డ్రైవర్ ఇచ్చిన సమాచారంతో పారిపోయిన స్మగ్లర్స్ కోసం chittoor జిల్లా సరిహద్దు తమిళనాడు ప్రాంతమైన ఉత్తుకోట ప్రాంతాల్లో గాలింపులు చేస్తున్నారు పోలీసులు. మరికొన్ని దొంగలు కూడా అడవిలో ఉండవచ్చునని భావిస్తుండటంతో కూంబింగ్ కొనసాగిస్తున్నారు. ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ సిబ్బంది పెంచిన నేపథ్యంలో స్మగ్లర్లు కొత్త దారులు రవాణా చేస్తున్నారు. అనేక వ్యూహాలు పన్నుతున్నారు. ముందస్తుగా అడవుల్లో నరికి సిద్ధంగా ఉంచుకున్న దొంగలు రహస్య ప్రదేశాల్లో డంప్ చేసి సిద్ధం చేసుకుంటున్నారు. అనంతరం రవాణా చేయాల్సిన మార్గాల్లో ముందస్తుగా ట్రయల్ రన్ కూడా నిర్వహిస్తున్నారు. పరిస్థితి అంచనా వేసుకున్నాక కార్యాచరణలోకి దిగుతున్నారు. దీంతో పోలీసు సిబ్బంది కూడా ప్రతి వ్యూహాలు పన్ని చాకచక్యంగా స్మగ్లర్స్ అరెస్ట్ చేసి ఎర్రచందనం దొంగలతో పాటు సరుకులు స్వాధీనం చేసుకుంటున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంపై సిలువ రూపంలో లైటింగ్ ఏర్పాటు చేసినట్టు వివాదం చెలరేగింది. అయితే వాస్తవ పరిస్థితులు మార్పింగ్ చేసిన కొందరు ఆకతాయిలు తిరుమల పవిత్రత దెబ్బతీసే ఎత్తులు వేశారు. ఈ విషయంపై గంటల వ్యవధిలో స్పందించిన టీటీడీ వాస్తవాలు వివరించడంతో పాటుగా సంబంధిత వ్యక్తులపై కేసు నమోదు చేస్తుంది. శ్రీవారి ఆలయ ప్రాకారం పైన సిలువ ఆకారంలో విద్యుత్ అలంకరణ చేశారంటూ తాళపత్రనిధి అనే ఫేస్బుక్ ద్వారా సోషల్ మీడియాలో జరిగిన ప్రచారంపై టీటీడీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ ఘటనపై టీటీడీ అదనపు ఈవో ధర్మారెడ్డి వివరణ ఇచ్చారు. దశాబ్దాలుగా శ్రీవారి ఆలయం పైన పూర్ణ కలశం ఆకారంలో విద్యుత్ అలంకరణ చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అయితే దీన్ని కొందరు వ్యక్తులు సిలువ గుర్తుగా మార్కింగ్ చేసి సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారని తెలిపారు. అలా తప్పుడు ప్రచారం చేసిన ఫేస్బుక్ నిర్వాహకులపై టీటీడీ ఫిర్యాదుతో కేసు నమోదైందని తెలిపారు. గతంలో ఇదే విధంగా కొందరు వ్యక్తులు తిరుమల పవిత్రతపై దుష్ప్రచారం చేశారని, అప్పుడు కూడా టీటీడీ వారిపై చర్యలు తీసుకుందని తెలిపారు. ఎవరైనా టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా తప్పుడు ప్రచారం చేస్తే ఉపేక్షించేది లేదని, చట్ట ప్రకారం చర్యలు ఉంటాయని తెలిపారు. భక్తులు కూడా టీటీడీపై ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న దుష్ప్రచారాన్ని అర్థం చేసుకుని అలాంటి వ్యవహారాలు తమ దృష్టికి తెస్తే టీటీడీకి తెలపాలని కోరారు.
ఈ రకంగా డెకరేషన్ చేసేటప్పుడు ప్రతిసారి మనం ఈ పూర్ణ కుంభకుంభాన్ని పెడుతూ ఉంటాం. దీన్ని ఫోటో తీసి మార్ఫింగ్ చేసి సిలువ ఆకారంలో తీసుకొచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించడం అనేది చాలా విచారకరం. దానిపైన మేము తీవ్రంగా స్పందించి ఈరోజు కంప్లైంట్ ఇచ్చాం. మీడియా మిత్రులకు, తర్వాత ఇలా ఇలా ప్రచారం చేసేటువంటి ఈ దుష్టులకు కూడా నా సందేశం ఏంటంటే, మీరు ఒకసారి ఈ విషయాలను తప్పుగా చూపించే ముందు ఆలోచించండి. ఒకవేళ మీరు మీడియా ఏదైనా అట్లా ప్రసారం చేస్తే ముందుగా మా వర్షన్ తీసుకోండి, ఇక్కడికి రండి, మీరు విచారణ చేయండి. విచారణ చేసి మీరు జడ్జిమెంట్ చేసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ ఇవ్వాల్సిందిగా మేము మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాం.
బ్రిటన్లో వెలుగు చూసిన కొత్త రకం వైరస్ ప్రపంచాన్ని ఆందోళనలో పడేస్తోంది. ఇప్పటికే బ్రిటన్లో లాక్డౌన్ విధించి కఠిన నిబంధనలు అమలు చేస్తున్నారు. ఇక బ్రిటన్ నుంచి గత నెలగా ప్రయాణాలు చేసిన వారిపై అన్ని దేశాలు అప్రమత్తమయ్యాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలాంటి వారిపై ప్రత్యేక దృష్టి సారిస్తోంది. కరోనా వైరస్ కథ ముగుస్తుంది అని భావిస్తున్న తరుణంలో మరో కొత్త వైరస్ కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. తొలిసారిగా బ్రిటన్లో వెలుగు చూసిన ఈ కొత్త రకం వైరస్ ఇప్పటికే ప్రపంచంలో చాలా దేశాల్లో తన ఉనికి చాటుకుంటుంది. తాజాగా తెలంగాణలో కూడా కొత్త రకం కేసు నమోదైనట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో బ్రిటన్ నుంచి ఏపీకి వచ్చిన వారిపై ప్రభుత్వం దృష్టి సారిస్తోంది. యూకే నుంచి ఏపీకి గత నెల రోజుల నుంచి ఇప్పటి వరకు పదమూడు వందల అరవై మూడు మంది వచ్చారు. వారి కాంటాక్ట్స్లో ఇరవై మూడు మంది కరోనా పాజిటివ్గా గుర్తించారు. ఇప్పటి వరకు పదమూడు వందల నలభై ఆరు మందిని అధికారులు ట్రేస్ చేయగా మరో పదిహేడు మంది కోసం ట్రేసింగ్ ఆపరేషన్ కొనసాగుతోంది. యూకే నుంచి వచ్చిన వారిలో ఇప్పటి వరకు పదకొండు మంది కరోనా నిర్ధారణ అయింది. అనంతపురం, నెల్లూరులో ఒక్కొక్కరు, తూర్పుగోదావరి జిల్లాలో ఇద్దరు, కృష్ణాలో ముగ్గురు, గుంటూరులో నలుగురికి పాజిటివ్గా తేలింది. యూకే నుంచి ఏపీ వచ్చిన వారిలో కాంటాక్ట్స్లో ఐదు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది పరీక్షలు జరిపారు. యూకే రిటర్న్స్తో కాంటాక్ట్ అయిన పన్నెండు మందికి పాజిటివ్గా గుర్తించారు. ఒక్క గుంటూరు జిల్లాలో ఎనిమిది మందికి పాజిటివ్ కాగా తూర్పుగోదావరి జిల్లాలో ముగ్గురికి, నెల్లూరులో ఒకరికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఈ మేరకు ఏపీ సర్కార్ కొత్త వైరస్పై అప్రమత్తంగా ఉండాలని వైద్య శాఖ అధికారులను హెచ్చరించింది. వన్ నేషన్ వన్ కార్డ్ అనే పేరుతో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్సీఎంసీ విధానం ప్రధాని మోడీ ప్రకటించారు. ఈ నూతన విధానం పనితీరు ప్రధాని మోడీ ప్రారంభించారు. నేటి నుంచి న్యూఢిల్లీలో కొన్ని ఏరియాల్లో ఈ కొత్త విధానం అమల్లోకి వస్తుంది. దీంతో పాటుగా డ్రైవర్ రహిత రైలు సేవలు ప్రధాని మోడీ ప్రారంభించారు. భారత్లోనే తొలి డ్రైవర్ రహిత రైలును ప్రధాని మోడీ ప్రారంభించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతో పాటు నేషనల్ కామన్ మొబిలిటీ కార్డ్ ఎన్సీఎంసీకి శ్రీకారం చుట్టారు. ఈ చోదక రహిత రైలును మాజెంటా లైన్లో జనక్పూర్ నుంచి బొటానికల్ గార్డెన్ వరకు ముప్పై ఏడు కిలోమీటర్ల మేర నడిపారు. వచ్చే ఏడాది ద్వితీయార్థంలో మజ్లీస్ పార్క్ నుంచి శివ్ విహార్ మధ్య యాభై ఏడు కిలోమీటర్ల పొడవున డ్రైవర్ లేని మెట్రో సేవలు మొదలవుతాయని ఢిల్లీ మెట్రో వెల్లడించింది. దీంతో పాటు ప్రయాణికుల సౌకర్యార్థం పూర్తి స్థాయిలో పనిచేసే నేషనల్ కామన్ మొబిలిటీ కార్డు ప్రారంభించారు మోడీ. ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ లైన్లో భాగంగా న్యూఢిల్లీ నుంచి ద్వారకా సెక్టార్ వరకు ఉన్న ఇరవై మూడు కిలోమీటర్ల పరిధిలో ఇది పనిచేస్తుంది. ఢిల్లీ మెట్రోలో పది కారిడార్స్లో ఎన్సీఎంసీ మొదటిసారిగా వినియోగంలోకి రానుంది. వన్ నేషన్ వన్ కార్డ్ నినాదంతో భాగంగా రెండు వేల పంతొమ్మిది మార్చిలో మోడీ దీన్ని ప్రారంభించారు.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఘనంగా జరిగిన ఆరుద్రోత్సవం, స్వామివారికి వేడి నీటితో అభిషేకం చేసిన అర్చకులు. మున్సిపల్ పరిధిలో ఇంటి పన్నుల వసూలుపై సమీక్ష జరిపిన ఇన్ఛార్జ్ కమిషనర్ నాగరాజు, srikalahasti పట్టణంలో వంద శాతం పన్ను వసూలుపై దృష్టి సారించాలన్న కమిషనర్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా శ్రీకాళహస్తిలో ఐఎఫ్టియు సమావేశం. పరిశ్రమల పేరుతో భూములు లాక్కోవడాన్ని తీవ్రంగా ఖండించిన ఐఎఫ్టియు నాయకులు. నివర్ తుఫాన్ సంభవించి నెల కూడా పూర్తి కాకముందే నష్టపరిహారం విడుదల. పదిహేడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. బ్రిటన్లో వెలుగు చూసిన కొత్త తరహా వైరస్పై అప్రమత్తమైన ఏపీ ప్రభుత్వం. యూకే నుంచి గత నెలగా వచ్చిన వారిపై ప్రత్యేక దృష్టి పెడుతున్న సర్కార్. ఇవి V two news updates. తిరిగి ప్రసారమయ్యే V two న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.